Breaking చూస్తున్నాం. A P assembly deputy speaker Undi M L A Raghurama Krishnam Raju custodial torture case దర్యాప్తు ముమ్మరంగా సాగుతుంది. ఈ కేసు విచారణలో భాగంగా నిందితులను గుర్తించేందుకు డిప్యూటీ స్పీకర్ రఘురామ గుంటూరు జిల్లా జైలుకు వెళ్లారు. దీనికోసం జిల్లా న్యాయమూర్తి సమక్షంలో పోలీసులు పరేడ్ నిర్వహించారు. కస్టోడియల్ టార్చర్ కేసులో నిందితులైన తులసిబాబు రిమాండ్లో ఉన్నారు. అయితే తనకు ఈ కేసులో ఎలాంటి సంబంధం లేదని అతడు కోర్టును ఆశ్రయించాడు. ఈ నేపథ్యంలో తులసిబాబు పోలికలు ఉన్న వ్యక్తులతో రఘురామ ముందు పరేడ్ చేపడతారు. ఈ కేసులో ఇప్పటికే అరెస్ట్ అయిన సిఐడి మాజీ ఏఎన్సీ విజయ్ పాల్ రిమాండ్ ఖైదీగా ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగున రాత్రి సిఐడి కస్టడీలో తన గుండెపై నూట పదిహేను కిలోల బరువు ఉన్న పొడవాటి వ్యక్తి కూర్చున్నట్టు కొందరు చెప్పారని, ఆ వ్యక్తిని తాను తులసిబాబుగా భావిస్తున్నానని రఘురామ పోలీసులకు చెప్పారు. ప్రకాశం జిల్లాకు చెందిన తులసిబాబు నాటి C I D chief Sunil Kumar collection ఏజెంట్గా కుడి భుజంగా ఉండేవాడని ఆయన ఆరోపించారు. అతన్ని విచారణకు పిలిపించిన రోజున తనకు అనుమతి ఇస్తే గుర్తుపడతానని డిప్యూటీ స్పీకర్ పేర్కొన్నారు.
ఐడెంటిఫికేషన్ ముందు స్టేట్మెంట్ తీసుకున్నారు జడ్జి గారు. నా స్టేట్మెంట్ తీసుకున్నారు.
పట్టుకో, కొంచెం వెనక్కి రండి.
సో అంతా డీటెయిల్గా వారికి స్టేట్మెంట్ ఇవ్వడం, వారు నోట్ చేసుకుంటే వారు ఫెయిల్ చేసి నాకు చూపెట్టారు.
ఏయ్, లోగో పైకి వెళ్ళు.
అంతవరకు ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత కవర్ చేస్తా ఉన్నారు. బహుశా వెళ్ళినట్టున్నారు. ఇప్పుడే నన్ను కూడా అక్కడికి రమ్మన్నారు జైలు దగ్గరికి. సో వెళ్తే ఏం జరుగుతుందో చూడాలి.
డౌన్ చేయండి సిబిఆర్.
ఏదో ఐడెంటిఫికేషన్ అంటే సినిమాల్లో, షోలే సినిమాలో చూడటం తప్ప మనకేం తెలియదు. అక్కడికి వెళ్తే కానీ తెలియదు. లేదండి, ఆయన ఎటు తిరిగి వ్యవసాయం చేసుకుంటానని చెప్పారు కదా. బట్ రాజ్యసభలో వైసీపీ ఖాళీ అవుతుందని మనం ఇప్పుడు ఐదు ఆరు నెలల క్రితం అనుకున్నాం. అప్పుడు ముగ్గురు అయ్యారు, ఈ బ్యాచ్ ఇంకో ముగ్గురు అంటున్నారు. చూద్దాం నిదానంగా.
ఇక A P assembly deputy speaker Undi M L A Raghurama Krishnam Raju custodial torture case దర్యాప్తు ముమ్మరంగా సాగుతుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ నాగేశ్వరరావు అందిస్తారు. ఎస్ నాగేశ్వరరావు.
Deputy secretary Raghurama Krishnaraju అయితే సిఐడి కస్టడీలోకి భాగంగా కేసులో న్యాయమూర్తి అయితే వాంగ్మూలం నిమిత్తం అయితే హాజరయ్యారు. అయితే ఆ గంటకు పైగా అయితే దీనికి సంబంధించి విచారణ జరిగింది. అయితే ఏదైతే రఘురామకృష్ణరాజు దానికి సంబంధించి ఏదైతే ఆయన గతంలో ఆయనపై అక్రమ కేసులు బనాయించి ఆయన ఆయనపై ఏదైతే గుంటూరులో సంబంధించిన జైలులో కానీ అదే అధికారులు పలు కేసుల్లో ఇరికించి వాటికి సంబంధించి ఆయనపై కూడా ఆ కూర్చొని దాడికి అంటే జైల్లోనే దాడికి పాల్పడినట్టుగా చెప్పిన పరిస్థితి. వాళ్ళని గుర్తుపట్టేందుకు కూడా ఆయన నాకు ఆ జైలు పర్మిషన్ తోనే నేను వచ్చినట్లుగా అయితే ఆయన చెప్తున్నారు. ప్రస్తుతం ఆయన గుంటూరు జిల్లా జైల్లో అయితే ఆయన ఉన్నారు. అయితే ఈ క్రమంలోనే ఆ దాడి కేసులో నిందితులను గుర్తించడానికి కోర్టు అనుమతితో ఆయన ఇక్కడికి వచ్చినట్లుగా అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. రాజద్రోహం కేసులో ఒకప్పుడు న్యాయం జరగదేమోనని గతంలో సందేహం కలిగిందని కూడా ఆయన చెప్పారు. దానికి సంబంధించి అయితే ఇప్పుడు మాత్రం న్యాయం జరుగుతుందని గట్టి నమ్మకం వచ్చిందని కూడా ఆ రఘురామకృష్ణరాజు వ్యాఖ్యానించిన పరిస్థితి అయితే ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కస్టడీ కేసులో నాకు న్యాయం జరుగుతుందని పూర్తిగా నమ్మకం కలుగుతుందని కూడా ఆయన చెప్తున్న పరిస్థితి. అయితే జైల్లో నిందితులకు ప్యారెడ్ లో గుర్తించిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడతానని కూడా ఆయన చెప్పారు. అయితే మొత్తంగా ఆయన పై దాడికి అంటే ఏదైతే ఈ కేసులో సంబంధించి గతంలో ఏదైతే కస్టడీలో భాగంగా ఆయనకి టార్చర్గా టార్చర్ పెట్టిన ఆ పరిస్థితి, అతనికి ఏదైతే రఘురామకృష్ణ అరికాలకి కోటింగ్ లో కూడా అరికాలకి దెబ్బలు పోలీసులు కొట్టారో ఆ దెబ్బలకు సంబంధించి అటు కాళ్ళపై నుంచొని కొట్టారని కూడా గతంలో కోర్టు ముందు ఆయన వివరించిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ఆ కేసులకు సంబంధించి కూడా ఆయన ఆ గుంటూరు జీజీహెచ్ సూపరింటెండెంట్ కూడా తప్పుడు ఆ స్టేట్మెంట్ ఇచ్చారని చెప్పేసి కూడా ఆమెపై ఆల్రెడీ కోర్టులో ఇది జరుగుతుంది. దానికి సంబంధించి ఆ ఈ యొక్క దీని దీని నిమిత్తమే ఇక్కడ కోర్టుకు జిల్లా జైలుకు వచ్చినట్లుగా కూడా ఆయన చెప్తున్న పరిస్థితి. ఏదైతే తన మీద దాడికి దాడి తన మీద ఏదైతే దాడి జరిగిందో వాటికి సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళని నేను గుర్తుపట్టగలను, ఆ వాళ్ళని విచారణ నిమిత్తం పిలిచినప్పుడు నన్ను కూడా పిలిస్తే నేను గుర్తుపడతానని చెప్పి కూడా రఘురామకృష్ణరాజు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.
Right Nageswararao, thank you.